చేరుకొచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియచేస్తా ఉన్నాం. గమనించవలసిందిగా కోరుతాం. ఈ యొక్క ప్రభువారు చనిపోయారని ఏడుస్తున్నారు, చాలామంది ఏడుస్తున్నారు, ప్రార్థన కూడా చేస్తున్నారు. నా కోసం చచ్చిపోయావా, మా కోసం చచ్చిపోయావా, మా కోసం రక్తం కార్చావా, మా కోసం దెబ్బలు తిన్నావా, మా కోసం తీర్పులు తెచ్చుకున్నావా, నువ్వు పొందిన దెబ్బల ద్వారా మాకు స్వస్థత. ప్రభువారు బైబిల్లో దెబ్బల ద్వారానే స్వస్థత వస్తుందని పాత నిబంధనలో రాయలా. పాత నిబంధనలు ఏమని రాశారు చెప్పండి? నా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడిస్తే మీకు రోగం అనేదే లేకుండా చేస్తానని రాశారు. దాన్ని స్వస్థత అనరా? ఒకటి. రెండవది, నేను వాక్యమును పంపి వారిని బాగు చేశాను అన్నాడు. బైబిల్లో మాటలు ఇవన్నీ. మరి యెషయా గ్రంథం 53లోనేమో తాను పొందిన గాయముల చేత స్వస్థత నొందితిరి అని రాయబడింది. అది కూడా పేతురు కూడా రాస్తాడన్నమాట. మరి ఇప్పుడు వాక్యాన్ని వింటే స్వస్థత వస్తూ ఉంది, ఆజ్ఞలు కట్టడులు అనుసరించి నడిస్తే స్వస్థత వస్తూ ఉంది. యిర్మీయా గ్రంథంలో వాళ్ళు మళ్ళా తిరిగి నా వద్దకు వస్తే వారికి ఆరోగ్యమును దయచేస్తాను అని చెప్పి రాయబడింది. మరి ఇది ఇప్పుడు ఏది నమ్మాలి మనం? యేసు ప్రభు వారు చనిపోయిన మాట నిజమే. అయితే నువ్వు స్వస్థత కోసమే దేవుడి దగ్గరికి వస్తున్నావా? ఆలోచించి, మారు మనసు కోసం కాదా? మారు మనసు పొందడం కోసం ప్రభు దగ్గరికి రావాలి. రోగంతో చనిపోయినా పర్వాలేదు, కానీ పాపంతో చనిపోకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. దేవుడు వాక్య ప్రకారంగానే ఈ లోకానికి వచ్చారు. వాక్య ప్రకారంగానే లేఖనాలు ప్రకారంగా ఆయన చనిపోయారు. ప్రవచనాలు ఏదైతే చెప్పారో అవి నెరవేరబడాలి ఆయనలో. లేకపోతే దేవుడేంటి అని అంటాం మనం కూడా. ఆయన చెప్పింది ఆయన చేయలేకపోయినప్పుడు ఎందుకు అంటాం. కాబట్టి ప్రేమించిన ప్రియులరా, కొన్ని మనము నేర్చుకుందాం ఇవాళ దేవుడి చిత్తమైతే కొన్ని చెప్తా నేను. మొదటిది మనం గనక ఆలోచన చేస్తే దాదాపుగా 2000 సంవత్సరాల క్రితం ఆయన చనిపోయారు. అంతకుముందు ఒక 1000 సంవత్సరాల క్రితం క్రీస్తు ప్రభు తన శిష్యులతో మరి ఒకరి వలన అప్పగించబడతాడని చెప్పాడు. ఎప్పుడండి? 2000 సంవత్సరాల క్రితం ఆయన చనిపోయారు. దానికి ఇంకా 1000 సంవత్సరాల వెనకాల అంటే ఇప్పుడు 3000 సంవత్సరాల క్రితం చెప్పబడిన మాట. కీర్తన 41:9, 41:9. నేను నమ్ముకొనిన నా హితుడు నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటికై తన మడిమెనెత్తినవాడాయను. ఇది ఎక్కడ జరిగింది అనేది మనం చూస్తే దేవుని యొక్క ప్రేమలో మార్కు సువార్త 14వ అధ్యాయం 10వ వచనంలో నీకు ఆ మాటలు కనపడతాయి. చదవండి. మార్కు సువార్త 10వ అధ్యాయం 14వ అధ్యాయం 10వ వచనం.
12 మందిలో ఒకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల చేతికి ఆయనను అప్పగింపవలెనని వారి యొద్దకు పోగా,
ఏమని చేస్తున్నాడండి? ఎవరిని అప్పగించాలని? దేవుణ్ణి అప్పగించాలి. అతను నా మడిమెనెత్తాడు నా మీదకి, నేను నమ్మినోడే. కాబట్టి ప్రవచనం ఏదైతే చెప్పారో దాని ప్రకారమే ప్రభువారు చనిపోయారు. రెండవది జెకర్యా గ్రంథం 11వ అధ్యాయం 12వ వచనంలో, 11వ అధ్యాయం 12వ వచనం, మీకు అనుకూలమైన ఎడల నా కూలి నాకు ఇయుడి, లేని ఎడల మానివేయుడని వారు
నా కూలి నేను వారితో అనగా, వారు నా కూలీకై 30 తులముల వెండి తూచి ఇచ్చిరి.
ఏంటంట, ప్రభువారిని చంపటానికి కూలి డబ్బులు ఎన్ని కావాలి?
30 వెండి నాణెములు.
30. ప్రియులరా, మత్తయి సువార్త 26వ అధ్యాయం 15వ వచనంలో, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల నాకేమి ఇత్తురని వారిని అడిగను.
అందుకు వారు 30 వెండి నాణెములు తూచి వారికి ఇచ్చిరి.
కాబట్టి ఇది ప్రవచనానుసారమే జరిగింది తప్ప అలా చేశారు ఇలా చేశారని మనము ఏడవలసిన అవసరం ఉందంటారా? దేవుడు ఏం చెప్పాడు? నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవని ఆయనే చెప్పాడు కదా సిలువను మోసుకుంటూ పోతున్నప్పుడు.
మీ కొరకు మీ పిల్లల కొరకు.
మరి ఎందుకని మనము ఆయన మాటను నమ్మం? మూడవ ప్రవచనాన్ని కూడా జెకర్యా గ్రంథమే 11వ అధ్యాయం 13వ వచనం, యెహోవా ఎంతో అబ్బురముగా వారు నాకేర్పరిచిన క్రయధనమును కుమ్మరివానికి పారవేయమని నాకు ఆజ్ఞయ్యగా, నేను ఆ 30 తులముల వెండి తీసుకొని యెహోవా మందిరంలో కుమ్మరివానికి పారవేసి తిని. ఎవరికి పారేశారంట? ఎవరికైతే ఇచ్చారో కుమ్మరుడికి పారేశారు డబ్బులు, 30 వెండి నాణ్యం. మనం గనక నెరవేర్పులోనికి గనక వస్తే ఆ మాటలు వింటున్న ప్రియ బిడ్డలారా, మత్తయి సువార్త 27వ అధ్యాయము 3వ వచనం నుండి 7వ వచనం. అప్పుడు ఆయన అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపగా చూచి పశ్చాత్తాపడి,
ఆ 30 వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల మరలా తెచ్చి నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూచుకోమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను. ప్రధాన యాజకులు ఆ వెండి నాణెములు తీసుకొని ఇవి రక్త క్రయధనము కనుక వీటిని కానుక పెట్టెలో వేయతగదని చెప్పుకొనిరి. కాబట్టి వారు ఆలోచన చేసి వాటినిచ్చి పరదేశులను పాతిపెట్టుటకు కుమ్మరివాని పొలము కొనిరి.
కాబట్టి ఎవరికి పారేశారని చెప్పాడు జెకర్యా గ్రంథంలో? కుమ్మరివాని పొలానికి, కొంటకు డబ్బులు పారేశారు. దేవుని ప్రేమిస్తున్నారు. నాలుగవ ప్రవచనాన్ని కనుక మనం చూసినట్లయితే జెకర్యా గ్రంథమే 13వ అధ్యాయము 7వ వచనం, గొర్రెల కాపరిని హతము చేయుట, గొర్రెలు చెదిరిపోవుట గురించి ప్రవచించబడింది.
నా గొర్రెల కాపరి మీదను నా సహకారి మీదను పడుము, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
గొర్రెలు చెదరిపోవునట్లు
గొర్రెలు చెదరిపోనట్లు కాపరిని హతము చేయుదురు. చిన్నవా.
అంటే దేవుడు నాయకుడుగా ఉంటే అతను గనక కొట్టి చంపేస్తే గొర్రెలు ఇష్టం వచ్చినట్టుగా పోతాయి అని వాక్యము సెలవిస్తోంది. మరి మత్తయి సువార్త 26:31లో గొర్రెల కాపరిని కొట్టుదురు
అప్పుడు యేసు వారిని చూచి, రాజకుమారులందరూ నా విషయమై అభ్యంతరపడదురు, ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదురు, మందలోని గొర్రెలు చెదరిపోవును వ్రాయబడి ఉన్నది కదా.
అని రాయబడిన ప్రకారము జరిగింది, జరుగుతుంది, జరిగింది. ప్రియులారా, ప్రభువును కొట్టారు. అక్కడ ఉన్నటువంటి శిష్యులంతా పారిపోయారు, చెదిరిపోయారు అని బైబిల్ మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. ఇదే మాట మార్కు సువార్త 14:50లో కూడా మీకు కనపడుతుంది. దేవుని ప్రేమిస్తున్నటువంటి ప్రియ బిడ్డలారా, ఆలోచన చేయండి. ఐదవది కనుక మనం చూస్తే 69వ కీర్తన 12వ చరణం, నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగినవి నీకు తెలిసి ఉన్నది. మత్తయి సువార్త 27:28, వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని వస్త్రములు తొడిగి,
ఎర్రని ముళ్ళ కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళూని యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మి వేసి ఆ రెల్లును తీసుకొని దాంతో ఆయనను తల మీద కొట్టిరి.
కాబట్టి నింద, సిగ్గు, అవమానము అన్నీ కూడా ఆయనకి కలిగినట్లుగా ఈ వాక్య భాగంలో మనకు కనపడతా ఉంది. కాబట్టి దేవుని ప్రేమిస్తున్నటువంటి ప్రియబిడ్డల, మొత్తం కూడా బైబిల్లో చెప్పబడిన ప్రతి ఒక్క దేవుడు అనుభవించినటువంటి ప్రతి ఒక్క శిక్ష, బాధ, మరణం అన్నీ కూడా బైబిల్లో ఆయన గురించి ముందుగా వ్రాయబడ్డాయి. దావీదు కీర్తనలో 27:12లో అబద్ధ సాక్షులను క్రూరత్వము వెళ్ళగక్కువారును నా మీదకి లేచి ఉన్నారు.
లేచి ఉన్నారు. నా విరోధుల ఇచ్చ నన్ను అప్పగింపకము.
చాలు. అలాగే 35వ కీర్తన 11వ చరణములో నీ నెరుగని సంగతులను నన్ను అడుగుచున్నారు అని బాధపడతా ఉన్నాడు. బైబిల్ మార్క్స్ వార్త 1456లో అనేకులు ఆయన మీద అబద్ధ సాక్ష్యములు పలికినను వారి సాక్ష్యములు, వాళ్ళు అబద్ధ సాక్ష్యాలు చెప్పారు కానీ ఏది కూడా సెట్ అవ్వలేదు.
వారి సాక్ష్యములు ఒకదానికి ఒకటి సరిపడలేదు.
నువ్వు కూడా అలాగ ఉన్నావేమో, ఒకవేళ సరి చేసుకో, ప్రార్థన చేసుకో, బలపడు.